What is this
అంటూ చాలా కోపంగా అడిగాడు విశ్వ. సుష్మా పవన్లను చూడగానే అతనికి ఎక్కడ లేని కోపం, అసహనం, ఇరిటేషన్, విసుగు అన్నీ వచ్చేశాయి.
నేనేం తప్పు చేశానని అంత కోపంగా చూస్తున్నారు
అంటూ అమాయకంగా అడిగింది భూమి.
బావా ఎలా ఉన్నావు
అంటూ తడబాటుగా అడిగింది సుష్మా. ఆమె వైపు చంపేసేలా చూశాడతను.
సారీ బావా
అంటూ తలదించుకుంది సుష్మా.
ఆ సారీ నువ్వు ఇంటికి వచ్చి చెప్పుంటే ఆయన ఆలోచించేవారేమో, ఇలా ఎదురుపడినప్పుడు కాదు
అంది భూమి.
మధ్యలో నువ్వు ఎవరు
అంటూ చిరాగ్గా చూసింది సుష్మా.
హనీమూన్ పేరుతో దేశాలు పట్టుకొని తిరుగుతూ ఇండియాలో ఏం జరుగుతుందో తెలుసుకోలేకపోయావేమో. యువర్ బావా is my husband now
అంటూ విశ్వ చేతిని చనువుగా చుట్టుకొని నిలబడింది భూమి. విశ్వకి పెళ్ళయిందని తెలుసు, కానీ తన భార్య ఇంత అందంగా ఉంటుందని ఊహించిన సుష్మనే కాదు, భూమి చనువుకి విశ్వ కూడా షాక్ అయ్యాడు.
నాకు ఇక్కడ చాలా ఇరిటేటింగ్గా ఉంది భూమి, వెళ్ళిపోదాం పదా
అన్నాడు విశ్వ.
ఆ ఇరిటేటింగ్ ఫీలింగ్కి కారణం వీళ్ళే కదా. ఆ ఫీలింగ్ని వెంటనే చూపించలేదంటే మీతోనే క్యారీ చేయాల్సి వస్తుంది. అప్పుడు డిస్కంఫర్ట్ ఫీల్ అవుతూ మీలో మీరే సఫర్ అవ్వాలి. మీ బాధకు కారణమైన వీళ్ళిద్దరి మీద మీకున్న ఫీలింగ్ చూపించి ఇక్కడతో ఈ విషయం వదిలేయండి. మిమ్మల్ని మోసం చేసిన ఈ ఇద్దరు చాలా హ్యాపీగా తిరుగుతున్నారు. ఏ తప్పు చేయని మీరెందుకు బాధపడాలి? వీళ్ళకి బుద్ధి వచ్చేలా పనిష్మెంట్ ఇవ్వండి
అంది భూమి. ఆ మాటలు వింటూ ఇన్నాళ్ళు సైలెంట్గా ఉన్న విశ్వ ఇప్పుడు మాత్రం ఏం చేస్తాడులే అన్న లైట్ ఫీలింగ్ సుష్మా పవన్ ఇద్దరి మొహాల్లో కనిపిస్తుంటే విశ్వ కోపం రెట్టింపైంది. నెక్స్ట్ సెకండ్ సుష్మా చెంప పగలగొట్టాడు విశ్వ.
విశ్వ
అని కోపంగా అరిచాడు పవన్. ఈసారి అతని చెంప కూడా పగిలిపోయింది.
నేను మీ ముందుకు రానిది, ఇప్పటి వరకు ఒక్క మాట కూడా అననిది చేతకాక కాదురా. మిమ్మల్ని చూడడానికి కూడా నాకు అసహ్యం వేసి ఒక్క మాట నీకు సుష్మా అంటే ఇష్టమని నువ్వు చెప్పినా, తనకి నాకన్నా ఆస్తులే ఎక్కువైనాయి తను చెప్పినా ఎప్పుడో మిమ్మల్ని మీ ఇష్టానికి వదిలేసేవాడిని. స్నేహం పేరుతో నువ్వు, ప్రేమ పేరుతో తను నన్ను మోసం చేయడమే కాకుండా నా వాల్యుబుల్ టైం వేస్ట్ చేశారు. That's why I hate you both. Next time నాకు ఎదురు పడకుండా జాగ్రత్త పడండి, లేదంటే నేను చంపినా చంపేస్తాను
అంటూ విసుగ్గా అక్కడి నుండి వెళ్ళిపోయాడు విశ్వ.
How dare you, మమ్మల్ని కొట్టించడానికే బావని ఇక్కడికి తీసుకొచ్చావు కదూ
అంటూ భూమి వైపు చాలా కోపంగా చూస్తూ అడిగింది సుష్మా.
ఎస్, మీలాంటి విలువలేని మనుషులు నా భర్త ఆలోచనలో ఉండటం కూడా నాకు ఇష్టం లేదు. ఇప్పుడు జరిగింది మీ జీవితంలో ఎప్పటికీ ఓ చేదు సంఘటనగా మిగిలిపోతే మా ఆయన జీవితానికి శని వదిలిపోయినట్టే
అని కోపంగా చెప్పి సుష్మ చెంప పగలగొట్టింది భూమి.
ఈ దెబ్బ నా బాధకి నువ్వు పరోక్షంగా కారణమైనందుకు
అని చెప్పి రంగమ్మ తన దగ్గరికి రావడంతో ఆమెతో కలిసి కిందికి వెళ్ళి పార్కింగ్ ఏరియాకి వెళ్ళింది భూమి.
ఏంటి పవన్ ఇది? నీ ముందే వాళ్ళు నన్ను కొడుతుంటే చేతకాని వాడిలా చూస్తూ నిలబడతావా?
అంటూ పవన్ మీద గట్టిగా అరిచింది సుష్మా.
వాడు చూసావా ఎంత కోపంగా ఉన్నాడో? ఇప్పుడు మనం తిరగబడి గొడవ చేస్తే ఇక్కడే మన పరువు పోవడమే కాకుండా మీడియాలో కూడా అల్లరవుతాము. పైగా విశ్వ వైఫ్కి చాలా తెలివి, ధైర్యం ఉన్నట్టున్నాయి. వాడిని ఇక్కడికి తీసుకొచ్చి మరీ మనల్ని కొట్టించి తను కొట్టి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయింది. ఇలాంటి టైంలోనే మనం తెలివిగా ఆలోచించాలి. ఇప్పుడు మన టైం కాదు, కానీ ఏదో ఒక రోజు మనకు టైం వస్తుంది కదా, అప్పుడు వాళ్ళిద్దరినీ కలిపి దెబ్బ కొడతాను బేబీ.
అంటూ కోపంగా అన్నాడు పవన్.
నీ ముందే నీ భార్యను కొట్టిన వాళ్ళకి బుద్ధి చెప్పడానికి టైం కోసం ఎదురు చూస్తూ కూర్చుంటావా? ఏ మొగాడివి నువ్వు అసలు? ఛీ!
అంటూ అతని వైపు విసుగ్గా చూసి అక్కడి నుండి వెళ్ళిపోయింది సుష్మా. రంగమ్మ భూమి ఇద్దరు వెళ్ళేసరికి కారులో కూర్చున్న విశ్వ సీట్లో తలని వెనక్కి వాల్చి కళ్ళు మూసుకుని ఉన్నాడు. అతన్ని కదిలించకుండా ఇద్దరు కారు ఎక్కగానే కొద్దిసేపటికి ఇంటికి చేరారు. విశ్వ తన రూమ్కి వెళ్తుంటే నెమ్మదిగా వెనకే వెళ్ళింది భూమి.
ఏవండి, ఎందుకు అలా వచ్చేశారు? మీరు నా మీద కోపంగా ఉన్నారా?
అంటూ కొంచెం భయంగా అడిగింది భూమి. ఆమె మాటలు పూర్తవ్వకుండానే వెనక్కి తిరిగి గట్టిగా హత్తుకున్నాడు విశ్వ. ఊహించని ఆ చర్యకి బిగుసుకుపోయింది భూమి.
Thank you, thank you so much Bhoomi. నేను నిన్ను చాలా బాధ పెట్టాను, నీకు చెడు చేశాను. కానీ నువ్వు నా కోసం ఆలోచించి నా మనసులో ఉన్న భారాన్నంతా అరగంటలోనే పోయేలా చేశావు. Thank you so much
అని ఉద్వేగంగా చెప్పాడు విశ్వ.
ఇప్పుడు మీరు నాకు చెప్పాల్సింది thanks కాదేమో
అంటున్న భూమి గొంతులో కొంచెం అలక బయటపడింది.
సారీ భూమి.
ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ చెప్పాడు విశ్వ.
మీ సారీని నేను అంత ఈజీగా యాక్సెప్ట్ చేయను. నన్ను చాలా హర్ట్ చేశారు మీరు. నాకేం వద్దు మీ సారీ.
I know, నువ్వు నన్ను మాల్లో ఉన్న వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళినప్పుడే నీకు రంగమ్మ అంతా చెప్పి ఉంటుందని అర్థమైంది. నేనెందుకు నిన్ను బాధ పెట్టానో కూడా అర్థమై ఉంటుంది కదా.
బట్ స్టిల్ నాకు మండుతుంది
అంటూ చేతులు కట్టుకొని మూతి బిగించుకొని మరోవైపు తిరిగింది భూమి. ఆమె చెప్పిన తీరుకి నవ్వొచ్చి నవ్వేశాడు విశ్వ.
ఫైన్, నీ కోపం పోవాలంటే ఏం చేయాలో చెప్పు, నేను తప్పకుండా చేస్తాను
అని సిన్సియర్గా చెప్పాడు అతను.
నాతో ఫ్రెండ్షిప్ చేయండి
అని టక్కున చెప్పేసింది భూమి.
నువ్వు నన్ను నిజంగానే లవ్ చేశావా
అంటూ కళ్ళు చిన్నవి చేసి అడిగాడు అతను.
చేశాను, చేస్తున్నాను. కానీ మీకు వెంటనే ఆ ఫీలింగ్ పుట్టదు కదా, అందుకే మీకోసం మీ ఫ్రెండ్షిప్. ఫ్రెండ్షిప్ నుండి ప్రేమ పుట్టడానికి ఎంతో సమయం పట్టదులేండి
అంటూ నవ్వింది చిన్నగా భూమి.
నీకు నాతో ప్రాబ్లం లేదా? నన్ను ఇంత త్వరగా క్షమించేశావా
అంటూ ఆశ్చర్యంగా అడిగాడు విశ్వ.
నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. ఎందుకంటే గడిచిపోయిందంతా గతం. నాకు కావాల్సింది ప్రస్తుతం భవిష్యత్తు మాత్రమే. నాకు మీ ప్రేమ కావాలి, మీతో జీవితం కావాలి, మీరు హ్యాపీగా ఉండటం కావాలి. ఒక్కసారి ఇవన్నీ జరిగిన తర్వాత ఇప్పటి వరకు మీరు నా విషయంలో ప్రవర్తించిన తీరుకి అప్పుడు ఖచ్చితంగా పనిష్మెంట్ ఇస్తాను
అంది భూమి. ఇప్పటి వరకు ఆమె చెబుతున్న మాటలు వింటూ కళ్ళల్లోకి చూస్తున్న విశ్వ ఆ చివరి మాటలకు మళ్ళీ నవ్వేశాడు.
Okay, from now we are friends. But ఒకటి గుర్తుపెట్టుకో, నాకు ఈ ప్రేమ పెళ్లి మీద నమ్మకం పోయింది. ఫ్యూచర్లో కూడా నేను మారకుండా ఇలాగే ఉంటే నువ్వు బాధపడతావు. సో హోప్స్ పెట్టుకోవద్దు
అని సున్నితంగా చెప్పాడు విశ్వ.
నేను ఏదైనా అనుకుంటే అది చేసే తీరుతాను. కాబట్టి మీరు మారతారని విచ్చలవిడిగా హోప్స్ పెట్టుకోండి.
ఆమె చలాకీ మాటలకి తనని అర్థం చేసుకున్న తీరికి ప్రసన్నంగా చూశాడు విశ్వ. నిజానికి అతనికి చాలా ఆశ్చర్యంగా ఉంది. తను చేసింది చిన్న తప్పు కాదు. ఆమె మనసుని విరిచేశాడు. ఇంట్లో నుండి వెళ్ళిపోయేంత నరకం చూపించాడు. కానీ ఆమె తన బాధని ఇట్టే అర్థం చేసుకుని మళ్ళీ తన కోసం వచ్చింది. ఆమె స్వభావానికి, వ్యక్తిత్వానికి, ప్రేమకి అతను ఇంప్రెస్ అయిన విషయం తనకే తెలియదు. రోజులు నిదానంగా దొర్లుతున్నాయి. భూమి ప్రేమకి ఆమె మనసుని అర్థం చేసుకుని అతి కొద్ది రోజుల్లోనే విశ్వలో చాలా మార్పు వచ్చింది. ప్రతిరోజు రాజేశ్వరికి కాల్ చేసి క్షేమ సమాచారాలు కనుక్కోవడం, ఇంటి వ్యవహారాల్లో, ఆఫీస్ వ్యవహారాల్లో తనకి తోడుగా ఉండటమే కాకుండా ఏదైనా తను చెప్పకుండానే అర్థం చేసుకుంటూ తను కొంచెం డల్లైనా చూడలేనట్టుగా ఆమె మాటలతో తన మనసుని శాంతింపచేసే తీరుకి విశ్వ చాలా అట్రాక్ట్ అయ్యాడు. అతని మనసు స్నేహం దాటి ప్రేమ వైపు అడుగులు వేయడం మొదలుపెట్టింది. నెల రోజుల తరువాత తీర్థయాత్రలు ముగించుకొని ఇంటికి వచ్చింది రాజేశ్వరి.
ఎలా ఉన్నారు అత్తయ్య? ప్రయాణం బాగా జరిగిందా
అంటూ ఆప్యాయంగా పలకరించింది భూమి.
అంతా సవ్యంగానే జరిగిందమ్మా. మీరు ఎలా ఉన్నారు?
నువ్వు చాలా వెతికి మంచి అమ్మాయిని కోడలుగా సెలెక్ట్ చేసుకున్నావమ్మా. భూమి ఉన్న చోట ఎవరైనా ఎలా ఉన్నావని అడగకూడదు, ఎంత హ్యాపీగా ఉన్నారని మాత్రమే అడగాలి
అంటూ తల్లిని హగ్ చేసుకున్నాడు విశ్వ. ఆ మాటల్లోనే విశ్వ పూర్తిగా మునుపటిలా మారిపోయాడని అర్థమయ్యి రాజేశ్వరి మనసుకి చాలా సంతోషంగా అనిపించింది.
నువ్వు హ్యాపీగా ఉండడం కన్నా నాకేం కావాలి నానా
అని ప్రేమగా కొడుకు వెన్ను నిమిరింది ఆమె.
ముందు ఫ్రెష్ అయ్యరండి అత్తయ్య, మీరు టాబ్లెట్స్ వేసుకునే టైం అయింది కదా, భోజనం వడ్డిస్తాను
అంది భూమి.
అలాగేనమ్మా
అని చెప్పి పైకి వెళ్ళింది రాజేశ్వరి. ఆమె కిందకి వచ్చేసరికి భూమి కిచెన్లో ఏదో చేస్తుంటే విశ్వ కిచెన్ గుమ్మం దగ్గర నిలబడి ఆమెతో మాట్లాడుతూ కనిపించాడు. కొడుకులో మార్పు చూసి ఆమెకు సంతోషంగానే ఉంది. కానీ ఇంత తక్కువ సమయంలో అంత మారిపోవడం కాస్త ఆశ్చర్యంగా అనిపించింది.
తల్లిని చాలా మిస్ అవడంతో 2 రోజుల పాటు ఆఫీస్కి వెళ్లకుండా ఇంట్లోనే ఉన్నాడు విశ్వ. కానీ తనకంటే భూమితోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్న అతని తీరుకి రాజేశ్వరిలో సంతోషం తగ్గుతూ చెప్పలేని ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ మొదలైంది.
విశ్వ
అని గార్డెన్లో భూమి ఏదో చెప్తుంటే వింటూ ఆమెతో కలిసి వాక్ చేస్తున్న కొడుకుని పిలిచింది రాజేశ్వరి.
అత్తయ్య పిలుస్తున్నారు, వెళ్ళండి
అంది భూమి.
నువ్వేం చేస్తావు ఇక్కడ? నువ్వు కూడా రా
అన్నాడతను.
అత్తయ్య మీతో ఏదైనా మాట్లాడాలేమో, మీరు వెళ్ళండి, నేను పూలు కోసుకొని వస్తాను
అంది భూమి.
ఓయ్, మనం ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ కదా, ఏ విషయమైనా ఇద్దరికీ తెలియాలి. అయినా మనలో మనకేంటి పర్సనల్స్
అంటూ చిరుకోపంగా చూశాడు విశ్వ.
అది కాదండి అత్తయ్య
అంటూ ఏదో చెప్పబోయింది భూమి.
నోరు మూసుకుని రా
అని కసిరి ఆమె చేపట్టుకుని లోపలికి తీసుకువెళ్ళాడు విశ్వ. వాళ్ళు గార్డెన్లో మాట్లాడుకుంటున్నప్పటికీ గట్టిగానే మాట్లాడుకోవడం వల్ల రాజేశ్వరికి అన్నీ వినిపించాయి. ఆమె మొహం అసహనంగా మారిపోయింది.
ఏంటమ్మా పిలిచావు
అంటూ తల్లి పక్కన కూర్చుని అడిగాడు విశ్వ.
ఏం లేదు నానా, ఊరికే నీతో మాట్లాడాలనిపించింది.
మీరిద్దరూ మాట్లాడుకుంటూ ఉండండి, నేను స్నాక్స్ ఏమైనా చేసుకుని వస్తాను
అంటూ కిచెన్లోకి వెళ్ళబోయింది భూమి.
నీకొకసారి చెప్తే అర్థం అవదా? కూర్చో
అంటూ చేలాగి ఆమెను బలవంతంగా కూర్చోబెట్టాడతను.
అబ్బా, నేనేమైనా పాకిస్తాన్లోకి వెళ్తున్నానా ఏంటి? స్నాక్స్ తెస్తానని చెప్పానుగా
అని చిరుకోపంగా చూసిందామె.
నువ్వు ఈ ఇంటి కోడలివి, పని మనిషివి కాదు
అని సీరియస్గా అన్నాడు విశ్వ.
మిమ్మల్ని ఇలా చూస్తుంటే నాకు కన్నుల పండగగా ఉంది విశ్వబాబు. ఒకప్పుడు తల్లి తప్ప మరో లోకం లేనట్టుగా ఉండేవారు. తల్లి చెప్పిందనే పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు భూమమ్మను కూడా కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటూ క్షణమైనా వదలట్లేదు. మీరిద్దరూ ఎప్పుడు ఇలాగే ఒకరినొకరు అన్నట్టు సంతోషంగా ఉండాలి
అని దీవించి కిచెన్లోకి వెళ్ళిపోయింది రంగమ్మ. ఆమె మాటలకు భూమి చిరుసిగ్గుతో నవ్వుకుంది.
నిజంగానే నేను అంత మారిపోయానా? I don't know, but భూమితో ఉంటే చాలా బాగుంది
అని తనలో తనే అనుకుంటూ నవ్వుకున్నాడు విశ్వ. రాజేశ్వరికి మాత్రం రంగమ్మ మాటలు రుచించలేదు.
అవును, ఒకప్పుడు నా కొడుకు నేనే ప్రపంచం అన్నట్టు ఉండేవాడు. ఇప్పుడు అలా లేడు
అని మనసులోనే అనుకుంది రాజేశ్వరి. రంగమ్మ స్నాక్స్ చేసి ఇవ్వడంతో ముగ్గురు కూర్చొని తింటూ మాటల్లో పడ్డారు. కానీ కొడుకు తనకంటే భూమికే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నట్టు అనిపించింది ఆమెకు. నిజానికి విశ్వకి తల్లంటే ప్రాణమే, కానీ రాజేశ్వరిలో మొదలైన చిన్న ఇన్సెక్యూరిటీ పెరిగి పెద్దదవుతూ కొడుకులో ఆ మాత్రం చిన్న మార్పుకి కూడా జీర్ణించుకోలేకపోయింది.
డిన్నర్ చేశాక విశ్వభూమి పైనున్న తమ గదిలోకి వెళ్తుంటే రాజేశ్వరి తన రూంలోకి వెళ్ళి పడుకుంది. పడుకుందన్న మాటే గాని ఎంతకు నిద్ర పట్టట్లేదు ఆమెకు. విసుగ్గా లేచి కూర్చుంది.
ఛ, నాకేమవుతుంది? నాకు కావాల్సింది నా కొడుకు సంతోషమే. వాడిలా నవ్వుతూ ఉండాలనే కదా నేను భూమిని వెతికి నా కోడలుగా చేసుకున్నాను. కానీ ఇప్పుడు ఎందుకని వాళ్ళిద్దరూ కలిసి సంతోషంగా ఉంటే నాకు నచ్చట్లేదు
అని తనని తానే ప్రశ్నించుకుంది రాజేశ్వరి.
అవును, నా కొడుకు సంతోషం నాకు కావాలి. కానీ ఆ సంతోషం నాతోనే, నా వల్లే అయి ఉండాలి. చిన్నప్పటి నుండి విశ్వాన్ని నేను కళ్ళల్లో పెట్టుకొని పెంచుకున్నాను. నాకు వాడే లోకం. ఇన్నాళ్ళుగా నా విశ్వాన్ని కూడా నేనే ప్రపంచంగా బ్రతికాను. మధ్యలో సుష్మని ప్రేమించినప్పటికీ వాడి మొదటి ప్రాధాన్యత ఎప్పుడూ నాకే. ఇప్పుడు భూమి మా మధ్యలోకి వచ్చినట్టుగా అనిపిస్తుంది. నేను లేని ఈ కొన్ని రోజుల్లో వాళ్ళిద్దరూ దగ్గర అవడం బాగున్నా నాకు నా కొడుక్కి మధ్యలో దూరం వచ్చినట్టు అనిపిస్తుంది. ఆ దూరానికి కారణం భూమినా? లేదు, నా కొడుక్కి నాకు మధ్య దూరం ఎప్పటికీ రాదు. ఎప్పటిలాగే వాడికి నేనే ప్రాణం అవ్వాలి. నేను చెప్పిందే వినాలి. మా తల్లి కొడుకుల మధ్య వచ్చిన దూరాన్ని నేను చెరిపేస్తాను. దానికి కారణం అయిన భూమిని కూడా
అని మనసులో కోపంగా అనుకుని నిద్రపోయింది రాజేశ్వరి. ఉదయం ఎప్పటిలాగే లేచి హాల్లో పేపర్ చదువుతూ కూర్చొని ఉండగా నవ్వుతూ మాట్లాడుకుంటూ కిందకి వచ్చారు భూమి విశ్వ.
గుడ్ మార్నింగ్ అమ్మా
అంటూ వస్తూనే పలకరించాడు విశ్వ.
గుడ్ మార్నింగ్ నాన్న, రా కూర్చో.
అత్తయ్య, నిన్న మీ అబ్బాయి నాతో ఓ బెట్లో ఓడిపోయారు. దానికి పనిష్మెంట్గా ఈరోజు నాకు టిఫిన్ ప్రిపేర్ చేయడంలో ఆయన హెల్ప్ చేయాలి
అని నవ్వుతూ చెప్పింది భూమి. ఆ మాటలకి చాలా కోపం వచ్చింది రాజేశ్వరికి. కానీ కొడుకు ముందు కోడలిని తిట్టి చెడ్డ అవ్వడం ఆమెకి ఇష్టం లేదు.
లేదమ్మా, నా కొడుకు పనిచేస్తే నేను చూడలేను. కావాలంటే ఈరోజు నేనే టిఫిన్ చేసి పెడతానులే
అంటూ సోఫాలో నుండి లేచి నిలబడింది ఆమె.
అయ్యయ్యో అత్తయ్య, నేనేదో సరదాగా అన్నాను, మీరు కూర్చోండి, నేను ఇప్పుడే టిఫిన్ చేస్తాను
అంటూ కంగారుగా అంది భూమి.
పర్లేదమ్మా, నా కొడుకు కోసం ఈ మాత్రం వంట చేయడం నాకు సంతోషమే
అని చెప్పి కిచెన్లోకి వెళ్ళింది రాజేశ్వరి.
నీ తొక్కలో బెడ్ కోసం మా అమ్మని కష్టపెడుతున్నావుగా.
నేనేదో సరదాగా అన్నాను, అత్తయ్య సీరియస్గా తీసుకుంటారు అనుకోలేదు
అని బుంగమూతి పెట్టుకుని అంది భూమి.
ఏంటే సరదా?
అని భూమి చెయ్యి పట్టుకుని మీదకు లాక్కున్నాడు విశ్వ. వంటగది నుండి వాళ్ళిద్దరినీ చూసిన రాజేశ్వరికి కోపం సర్రుమంది.
కోడలు వంట చేస్తున్నప్పుడు మాత్రం తనతో ఉంటూ కబుర్లు చెప్తాడు. కానీ నేను చేస్తుంటే కనీసం ఇటువైపు కూడా చూడట్లేదు
అని తిట్టుకుందామే.
భూమి, ఈరోజు పని మనిషి నా గది శుభ్రం చేసినట్టు లేదు. నువ్వు వెళ్ళి కాస్త శుభ్రం చేయమ్మా
అని కేకేసింది రాజేశ్వరి.
అలాగే అత్తయ్య
అని చెప్పి విశ్వని విడిపించుకుని ఆమె గదిలోకి వెళ్ళిపోయింది భూమి.
హాల్లో తను ఒక్కడే మిగలడంతో రాజేశ్వరి దగ్గరికి వెళ్ళి మాటలు చెప్తూ టిఫిన్ ప్రిపేర్ చేయడంలో హెల్ప్ చేశాడు విశ్వ. అప్పుడు గాని ఆమె మనసు శాంతించలేదు. అతను తినేసి ఆఫీస్కి వెళ్ళిపోయాక భూమి వైపు సీరియస్గా చూసింది రాజేశ్వరి.
ఏంటత్తయ్యా, ఎందుకని మీరు కోపంగా ఉన్నారు? ఏదైనా సమస్య
అని అయోమయంగా అడిగింది భూమి.
నువ్వు హద్దులు మీరుతున్నావని నీకు తెలుస్తుందా భూమి?
అంటూ చాలా కోపంగా అడిగింది రాజేశ్వరి.
నేనా? నేనేం చేశానత్తయ్యా
అని ఆశ్చర్యంగా అడిగింది భూమి.
నా కొడుకు వంట రూంలో పనిచేయడమేంటి? మతుండే మాట్లాడుతున్నావా? అసలు వాడిని ఏం చేద్దామనుకుంటున్నావు?
అని కోపంగా అడిగింది రాజేశ్వరి.
అయ్యయ్యో, మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. నేనేదో ఆయనతో సరదాగా అన్నానంతే. నిజంగా ఆయన చేత పని చేయిస్తానని ఎలా అనుకున్నారు
అంటూ కంగారుగా అంది భూమి.
చేయించకూడదు, వాడు రాజు. నువ్వు ఎక్కడి నుండి వచ్చావో అది గుర్తుపెట్టుకో, లేదా గుర్తు చేయాల్సి వస్తుంది
అని చెప్పి రూంలోకి వెళ్ళిపోయింది రాజేశ్వరి. ఆ మాటలకు భూమి మనసు కలుక్కుమంది. పెళ్ళయ్యాక తనను దూరం చేసుకోవాలనే ఉద్దేశంతో విశ్వ ఇలాగే స్థాయి గురించి మాట్లాడాడు. ఇప్పుడు రాజేశ్వరి కూడా అలాగే అంటుంటే ఆమెకు ఆ రోజులు గుర్తొచ్చి మనసంతా బాధగా మారిపోయింది.
నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను? ఎంతైనా అత్తయ్య గారికి ఆయన అంటే చాలా ఇష్టం కదా, అందుకే కాస్త కోపం వచ్చినట్టుంది
అంటూ తనకి తానే సర్ది చెప్పుకొని లంచ్ ప్రిపేర్లో బిజీ అయిపోయింది భూమి. మరో 2 రోజులు గడిచిపోయాయి. విశ్వకి సంబంధించిన ఏ పనులు భూమిని చేయనివ్వకుండా అడ్డుపడి తానే చేస్తుంది రాజేశ్వరి. అతను లేని సమయంలో భూమిని చివాట్లు పెడుతూ ఆటోమేటిక్గా ఆమె విశ్వకి డిస్టెన్స్ మెయింటైన్ చేసేలా మాటలతోనే బార్డర్స్ గీసేసింది.
ఈ మధ్య అత్తయ్య గారు అదోలా ప్రవర్తిస్తున్నారు. నన్ను ఆయనకి దగ్గరగా ఉండనివ్వట్లేదు. అసలు ఆ దరిదాపుల్లోకి కూడా రానివ్వకుండా ఏదో ఒక పని చెప్పి పంపించేస్తున్నారు. అప్పుడప్పుడు నా మనసు నొచ్చుకునేలా మాట్లాడుతున్నారు. కానీ నేనేం తప్పు చేశానని ఇలా మాట్లాడుతున్నారో అర్థం అవ్వట్లేదు. పోనీ ఆయనతో ఓ మాట చెప్పనా? లేదు లేదు, ఆయనకి అత్తయ్య గారంటే ప్రాణం. ఇలా చెప్తే ఆయన మనసు నొచ్చుకుంటుంది. నన్ను అపార్థం చేసుకునే అవకాశం కూడా లేకపోలేదు. కానీ అత్తయ్య గారు మా మధ్యలో ఇలా దూరం పెంచేస్తే ఎలా? ఆయన ఇంట్లో ఉండటమే తక్కువ. సాయంత్రం ఆఫీస్ నుండి వచ్చినా త్వరగా నిద్రపోతారు. మార్నింగ్ తర్వాత ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఇంకెప్పుడు మేము కలిసి ఉండేది? ఇప్పుడిప్పుడే ఆయనలో నా పట్ల మార్పు వస్తుంది. ఈ సమయంలో మా మధ్య దూరం రావడం అస్సలు మంచిది కాదు.
ఒక పని చేస్తాను, నేను కూడా ఆయనతో పాటు ఆఫీస్కి వెళ్ళి ఏదో ఒక జాబ్లో జాయిన్ అవుతాను. ఇలా అయితే ఆయనకు దగ్గరగా ఉన్నట్టుంటుంది, ఏదో ఒక పని చేశానన్న సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది
అంటూ ఫిక్స్ అయ్యి అదే విషయం రాత్రి విశ్వతో చెప్పింది భూమి.
ఏంటి సడన్గా ఆఫీస్ మీద గాలి మళ్ళిందా
అని అడిగాడు విశ్వ.
గాలి మళ్ళింది ఆఫీస్ మీద కాదు, మా ఆయన మీద.
ఒకే ఇంట్లో ఉంటూ నా మీద అంత కాన్సన్ట్రేషన్ ఎందుకు
అన్నాడు విశ్వ.
ఒకే ఇంట్లో ఉన్నా మీతో నాకు టైం సరిపోవట్లేదు. అసలు మనం ఈ మధ్య క్వాలిటీ టైం స్పెండ్ చేస్తున్నామా?
అడిగింది భూమి.
అవును, ఈ మధ్య భూమితో టైం స్పెండ్ చేయడమే కుదరట్లేదు. అమ్మ రానంత వరకు ఇంట్లో మేమిద్దరమే కాబట్టి ఫుల్ టైం తనతోనే ఉండేవాడిని. ఇప్పుడు అంత టైం సరిపోవట్లేదు. నిజంగానే నాకు కూడా భూమి చాలా అలవాటైపోయింది. ఒకే ఇంట్లో ఉంటున్న మిస్సింగ్ ఫీల్ వస్తుంది
అని మనసులోనే అనుకున్నాడు విశ్వ కూడా.
అలా నా మొహం చూస్తారేంటి, సమాధానం చెప్పండి
అని కదిపింది భూమి.
ఓకే ఓకే, జాబ్ ఇస్తాలే
అని నవ్వాడు విశ్వ.
అయితే రేపటి నుండి నన్ను ఆఫీస్కి తీసుకువెళ్తారుగా
అంటూ హుషారుగా అడిగింది భూమి.
తప్పకుండా
అంటూ ఆమె బుగ్గలను లాగాడతను. ఉదయం ఇద్దరు ఫార్మల్గా రెడీ అయ్యి కిందికి రావడం చూసి అయోమయంగా మొహం పెట్టింది రాజేశ్వరి.
అమ్మా, ఈ రోజు నుండి నీ కోడలు కూడా నాతో ఆఫీస్కు వస్తుందంట
అన్నాడు విశ్వ. ఆ మాటలకు పిచ్చ కోపంగా భూమి వైపు చూసిందామె. తల్లి మొహంలో కోపాన్ని విశ్వ పసిగట్టలేకపోయాడు గాని భూమికి అర్థమయ్యి అంతే సూటిగా చూసింది.
ఇంట్లో నేను నా కొడుకుతో కలవనివ్వట్లేదని ఆఫీస్కి వెళ్ళే ప్లాన్ వేశావా కోడలా? చెప్తా నీ సంగతి
అని మనసులోనే కోపంగా అనుకుంది రాజేశ్వరి.
ఇంత సడన్గా ఆఫీస్కి రావడం ఏంటి విశ్వ
అని నార్మల్ వాయిస్తో అడిగింది.
తను బాగా చదువుకుందమ్మా, అందుకే ఉద్యోగం చేయాలని ఆశపడుతుంది
అన్నాడు విశ్వ.
కానీ మీకు పెళ్ళయ్యి 3 నెలలు కూడా అవ్వలేదు కదా. ఇప్పుడే ఉద్యోగం అంటూ ఆఫీస్ చుట్టూ తిరగడం దేనికి? కొన్ని రోజులు కోడలిని ఇంటి పట్టున ఉండనివ్వు. మీ ఇద్దరి మధ్య సఖ్యత కుదిరింది, మా ఇద్దరి మధ్య కూడా కుదరాలి కదా
అని నవ్వుతూ అంది రాజేశ్వరి.
మీ ఇద్దరికి ఏమైందమ్మా, బాగానే ఉన్నారు కదా
అంటూ అయోమయంగా చూశాడు విశ్వ.
హా, బాగానే ఉన్నాం, కానీ ఇంకా బాగుండాలని నా ఆశ. అందులోనూ నాకు ఒంట్లో కాస్త నలతగా ఉంది నానా. భూమి ఉంటే నన్ను చూసుకుంటుంది కదా
అని నీరసంగా మొహం పెట్టి చెప్పింది రాజేశ్వరి.
నీకేమైందమ్మా, హాస్పిటల్కి వెళ్దాం పదా
అని కంగారుగా అడిగాడు విశ్వ.
లేదు నానా, రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది.
భూమి, నువ్వు ఇంట్లోనే ఉండి అమ్మను జాగ్రత్తగా చూసుకో. తను పూర్తిగా సెట్ అయిన తర్వాత ఆఫీస్కి తీసుకువెళ్తానులే.
అన్నాడు విశ్వ. అత్తగారు చెప్పేది అబద్ధమని తెలిసినా ఆ మాట భర్తతో చెబితే బాగోదని తప్పక సరే అన్నట్టుగా తల ఊపింది భూమి. టిఫిన్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు విశ్వ.
ఎందుకని నా మొహాన్ని అలా చూస్తున్నావు? కాలు చాలా నొప్పులుగా ఉన్నాయి. నువ్వుల నూనె వేడి చేసి నా గదికి తీసుకువచ్చి కాస్త మర్దన చెయ్యి
అని పని మనిషికి ఆర్డర్ వేసినట్టు చెప్పి లోపలికి వెళ్ళిపోయింది రాజేశ్వరి.
మీరు చాలా ఎక్కువ చేస్తున్నారు అత్తయ్య. ఏదో ఒకరోజు మీకు కూడా నేను బుద్ధి చెప్పాలేమో
అని పళ్ళు నూరుకుంటూ కిచెన్లోకి వెళ్ళింది భూమి. సాయంత్రం వరకు ఇంట్లో పనులు చూసుకుంటూ గార్డెన్లో టైం పాస్ చేస్తూ విశ్వ కోసం ఎదురు చూస్తూనే ఉంది. ఎట్టకేలకు విశ్వ త్వరగా ఇంటికి రాగానే నవ్వుతూ అతనికి ఎదురు వెళ్ళింది భూమి.
ఏం చేస్తున్నావు
అంటూ ఆమె భుజం చుట్టూ చెయ్యేసి అడుగుతూ లోపలికి తీసుకొచ్చాడు విశ్వ.
ఏమీ తోచక పూల ముక్కలతో మాట్లాడుకుంటున్నాను. నాకు చాలా బోరింగ్గా ఉంది తెలుసా
అంటూ అలకగా అంది భూమి.
కొన్ని రోజుల తర్వాత ఆఫీసుకి తీసుకువెళ్తానని చెప్పాను కదా, అప్పటి వరకు కాస్త ఓపిక పట్టు
అన్నాడు విశ్వ.
రాగానే కబుర్లు మొదలు పెట్టేశావా? వాడిని కాస్త రెస్ట్ తీసుకొనివ్వు అమ్మాయి. వెళ్ళు, వెళ్ళి కాస్త కాఫీ తీసుకురా అబ్బాయికి, అలసిపోయి ఉంటాడు
అని చెప్పింది రాజేశ్వరి.
ఈవిడ ఇప్పటి వరకు గదిలోనే ఉన్నారు కదా, కొడుకు గొంతు వినగానే పరిగెత్తుకుని హాల్లోకి వచ్చేసిందా
అంటూ విసుగ్గా అనుకుంటూ కిచెన్లోకి వెళ్ళింది భూమి.
రేపు సాటర్డే కదా, ఎలాగో హాలిడే. నైట్ సెకండ్ షో సినిమాకి తీసుకువెళ్ళమని ఆయన్ని అడగాలి. అత్తయ్య పడుకున్నాక వెళ్తే సరిపోతుంది
అని మనసులోనే ప్లాన్ గీసుకుంది భూమి. ముగ్గురు కలిసి డిన్నర్ చేస్తూ ఉండగా కొడుకు కోడలు చిలిపి సైకిలు చేసుకుంటూ గమనించింది రాజేశ్వరి.
2-3 రోజులుగా మీ నాన్న నాకు బాగా గుర్తొస్తున్నారురా. చాలా బెంగగా అనిపిస్తుంది. ఈరోజు నువ్వు నాతో పాటు నా గదిలో నిద్రపోతావా
అని ఆశగా అడిగింది రాజేశ్వరి. తల్లి అలా అడగగానే అతని మనసుకి చాలా బాధగా అనిపించింది.
అలాగే అమ్మా, ఒక్కరోజేంటి, నీకు నచ్చినన్ని రోజులు నేను నీతో పాటే ఉంటాను. నువ్వేం బాధపడకు.
తండ్రి గుర్తొచ్చి అతని మొహం కూడా బాధగా మారిపోవడంతో మనసులోని అతని కోసం ఫీల్ అయింది భూమి. ఒక్కరోజు కాస్త 10 రోజులైంది. విశ్వ రాజేశ్వరితోనే ఎక్కువ సమయం గడుపుతున్నాడు. దాంతో భూమిలో అసలైన బెంగ మొదలైంది. కనీసం ఆ బెంగ భర్తతో పంచుకునే అవకాశం కూడా ఇవ్వట్లేదు రాజేశ్వరి. రోజులు భారంగా సాగుతున్నాయి. ఒకరోజు చాలా డల్గా ఇంటికి వచ్చాడు విశ్వ.
ఏంటండి అలా ఉన్నారు
అని గదిలోకి వెళ్ళగానే అడిగింది భూమి.
ఒక ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ కోసం లండన్ వెళ్లాల్సిన అవసరం వచ్చింది. కానీ నాకు వెళ్ళడం అస్సలు ఇష్టం లేదు
అని చెప్పాడు విశ్వ.
అయితే వెళ్ళకండి, నన్ను వదిలేసి మీరంత దూరం వెళ్ళడం నాకు కూడా ఇష్టం లేదు
అని చెప్పింది భూమి.
క్యాన్సిల్ చేయడం నా చేతిలో పని అయితే ఎప్పుడో చేసేవాడిని. కానీ ఇది చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్ట్ కోసం వేరే కంపెనీస్తో టైఅప్ అయ్యాను. అందరి తరపున నన్ను పంపించాలని డిసైడ్ అయ్యారు. తప్పకుండా మీటింగ్కి అటెండ్ అవ్వాలి
అని భారంగా చెప్పాడు విశ్వ.
మీటింగ్ మాత్రమే కదా, ఎంతలో అయిపోతుందండి, అలా వెళ్ళి ఇలా వచ్చేస్తారు.
అది కాదురా, ఇంతకుముందు లండన్ వెళ్ళాను. తిరిగి వచ్చేసరికి నాకు బ్యాడ్ ఇన్సిడెంట్స్ ఎదురయ్యాయి. చాలా రోజులు ఆ సిచ్యువేషన్ నుండి బయటకు రాలేకపోయాను. ఇప్పుడు మళ్ళీ లండన్కి వెళ్తే తిరిగి వచ్చేసరికి ఏమవుతుందో అని కాస్త నెగిటివ్ వైబ్స్ వస్తున్నాయి.
అన్నాడు విశ్వ.